నా కాలుకు పట్టీలు లేవండి, కన్నారింటికి రానండి.
అరే పడతారా? అరే అరే మా ఆగురా అరే.
సో గైస్, ఇవన్నీ నేను దెంగి తినకే తీసుకున్నా గైస్, నేను దెంగి తినకే తీసుకున్నా గైస్.
మా అక్కను బావ కొడితే ఎక్కి ఎక్కి ఏడ్చినం.
ఆయుష్ వస్తాయి ఇప్పుడు. ఏం ఏం చేస్తావు చెప్పు, ఏమంటావు?
తోముతారు ఇంట్లో షాప్.
చిన్నది చేప,
చిన్నది చేప, పెద్దది చేప.
Hi guys, welcome back to my channel Shravan's Storyboard. So ఈరోజు వీడియో ఏంటి అంటే, today is my friend birthday. So we're decided to go Vizag Colony. So మేము అక్కడికి వెళ్ళి ఏమేం చేసినాం, ఎట్టెట్లా ఎంజాయ్ చేసినాం అనేది ఈ వీడియోలో మొత్తం చూపిస్తా. వీడియోని లాస్ట్ వరకు చూడండి, చూసి లైక్ షేర్ సబ్స్క్రైబ్ మాత్రం పక్కా.
ఏం బ్రాండ్?
సో గాయ్స్, ఈ గ్రాసరీస్ అన్ని ఎందుకు తీసుకుంటున్నాం అంటే అక్కడికి వెళ్ళి వంట చేసుకోవడానికి.
దొంగ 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 నా ఒక్కడే చూపిస్తావేంటి? వెనకాల నీ అమ్మ మూడా?
అరే ఎంత అయిందిరా మనోహర్? సో గైస్, మాది మేమే ఎందుకు ప్రిఫర్ చేసుకుంటాం ఉండడానికి అని అంటే, అక్కడ పోయినాక ఎవరెవరు వాళ్ళు ఏ ఆయిల్తో యూజ్ చేస్తారో మాకు తెలియదు కాబట్టి. సో మాది మేము ప్రిపేర్ చేసుకుంటాం. అంటే ఇక్కడ కన్నా కాదు, మేము ఎటు పోయినా కూడా మాది మేమే ప్రిపేర్ చేసుకుంటాం Food. అంటే యాక్చువల్లీ మా దాంట్లో చాలామంది చెఫ్ చెఫ్స్ ఉన్నారు కదా, సో నడిచిపోతుంది. మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి స్టార్ట్ అవుదాం అనుకున్నాం. టైం వచ్చేసి ఆల్మోస్ట్ ట్వెల్వ్ ఫిఫ్టీన్, ఇంకా ఈయనే ఉన్నాం. ఆడికి పోవడానికి ఈజీగా టూ అవర్స్ జర్నీ ఉంది. వీళ్ళు ఎప్పుడు స్టార్ట్ అవుతారో నాకైతే అసలు అర్థమవుతలేదు. ఇంకోటి ఏంటి అంటే, విజయ్కి మోహన్కి ఆఫీస్ మీటింగ్ ఉంది. వాళ్ళ మీటింగ్ అయిపోయినాక మేము ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతాం. Happy birthday Vijay.
ఇంకా వస్తాయంట.
ఫస్ట్ కార్ ఎక్కిన వాళ్ళందరూ పైసలు చేయరు. Vizag Colony పోతున్నావా, సమ్మక్క సారక్క జాతర పోతున్నావా మనోహర్?
నన్ను తీయకయ్యా, దండం పెడతా.
గాయస్, ఈ కార్ కూడా మాదే.
ఆయుష్ వస్తాయి ఇప్పుడు. ఏం ఏం చేస్తావు చెప్పు, ఏమంటావు? కొడతావా?
ఆల్మోస్ట్ గ్రాసరీస్ అన్నీ తీసుకున్నాం. Chicken ఒక్కటే బ్యాలెన్స్ ఉండే. ఇంటి దగ్గర నుంచి క్యారీ చేస్తే మళ్ళీ స్మెల్ రావడం ఇట్లాంటివి అవుతాయి. సో అందుకని నేను నియర్ బై వచ్చినాక తీసుకుందామని చెప్పి కార్ ఆపినాం.
ఇంకోటి మా వాళ్ళకి ఇది ఫేవరెట్ స్పాట్ అంట, Chicken ఇక్కడ బాగుంటుంది అంట.
అంటే ప్రతిసారి వచ్చినప్పుడు ఇక్కడనే తీసుకుంటాం Chicken, సో అందుకనే ఇక్కడనే ఆపినాం.
ఇప్పుడన్నా ఆన్ చేసి ఆన్ చేయలేదా?
గాయస్ ఏంటంటే ట్వెల్వ్ ఫార్టీ స్టార్ట్ అయినాం.
ఇప్పుడన్నా ఆన్ చేసి ఆన్ చేయలేదా?
ఆల్మోస్ట్ టైం ఆల్మోస్ట్ టైం ఎంత అవుతుంది అని అంటే త్రీ అవుతుంది. ఇంకా ఆడికి రీచ్ కాలే. ఆల్మోస్ట్ ఇంకా వన్ అవర్ ఉంది రీచ్ కావడానికి. ప్రతిసారి వీడియో లాగ్ మా దాంట్లో.
నేను కాదు ఈడు. ఫోన్ ఆపాలి నువ్వు డ్రైవింగ్ చేసేప్పుడు.
तू मेरे से प्यार करती है या नहीं करती, ये बता दे तू बस।
ఫైనల్గా Vizag Colony అయితే రీచ్ అయిపోయినాం. బేసిక్గా మాకేంటంటే చేపల గురించి అస్సలు ఐడియా లేదు. ఎట్లాంటి చేపలు తీసుకోవాలి, ఏ చేపలు తీసుకోవాలి, అసలు చేప ఫ్రెష్ ఎట్లా ఉంటుంది అనేది మాకేం ఐడియా లేదు. ఇలా అంటే ఇక్కడ చేపలు తీసుకుంటే ఇక్కడనే ఫ్రై చేసి ఇస్తానంటారు. కాకపోతే మేము ఏంటంటే మేమే ప్రిపేర్ చేసుకోవాలని చెప్పి గ్యాస్, స్టవ్, నూనె, గిన్నె అన్నీ తీసుకొని వచ్చేసినాం.
కాకినాడ రాక్
చిన్నది చేప.
గ్యాస్ మా వాళ్ళు ఏ చేప తీసుకోవాలని చెప్పి డిస్కస్ చేస్తున్నారు. ఎంత కేజీ? ఎంత
కేజీ ఉందా?
ఎన్ని కేజీస్ తీసుకుంటున్నారు? దీంట్లో ఏమంటారా?
ఏం చేపలు అంటే రత్తాలంటే ఏం పేరు చేపల పేరు?
ఏం చేపలు అంటే ఇవి?
పాంప్లెంట్స్.
పాంప్లెట్సా? చెప్పు.
మీరు Vizag కాలనీ వచ్చినప్పుడు రత్తాలంటే ఇక్కడ దేవుడు అని ఉంటుంది, ఆడికి వచ్చి మా పేరు చెప్పండి.
ఇవన్నీ కూడా ఎండు చేపలంట. సేమ్ బట్టలు ఆరేసినట్టు ఆరేసారు చేపలన్నీ. ఇట్లా థ్రెడ్ కట్టేసి ఎలాడేసారు మొత్తం. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. సో మా వాళ్ళు రావడం రావడంతోనే Chicken స్టార్ట్ చేసినారు. And this the view of Vizag colony. So guys, first chicken curry, ఆ తర్వాత Fish ఫ్రై, లాస్ట్కి బగారా. పొద్దున్న నుంచి ఏం లేదు, చాలా అంటే చాలా ఆకలి మీద ఉన్నాం. So first chicken and bagara prepare చేసుకున్నాం అని చెప్పి డిసైడ్ అయ్యాం. చెప్పు.
ఒక పని చేయి.
మేము ఏ ట్రిప్కి పోయినా లేకపోతే మేము బయటికి ఎంజాయ్ చేయడానికి ఏడికి పోయినా మా తమ్ముడు మనోహర్ వీళ్ళిద్దరు మా చెఫ్ మేట్స్ అనమాట. క్రేజీ వండుతారు ఇద్దరు. గైస్ Chicken అయితే అయిపోయింది. మనోహర్ ఇంకా మా తమ్ముడు ఇద్దరు కలిసి వండారు. క్రేజీ ఉంది. బట్ బగారా కోసం వెయిట్ చేస్తున్నాం. చాలా అంటే చాలా ఆకలి అవుతుంది. ఇద్దరు కూడా ఏం తినకుండా వచ్చినాం. స్టమక్ అంతా అప్సెట్ ఉంది. మన క్రేజీ అయింది Chicken అయితే. కొంచెం ఉప్పు ఎక్కువ అయింది.
మా అక్కను బావ కొడితే ఎక్కి ఎక్కి ఏడ్చినం.
And now it's Ganesh Group.
తకిట తదిమి తకిట తదిమి తందన.
గాయస్ ఫైనల్గా bagara rice with chicken curry మా వాళ్ళు ప్రిపేర్ చేశారు. ఎయిరా Chicken ఎయిరా.
Please to channel my Sakarpara Sakarpara Sukrpa sacrifice.